హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అయితే షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నేను రోజు వీడియోలో లైక్ చేయమని షేర్ చేయమని అడుగుతూ ఉంటాను, కానీ లైక్ అస్సలు రావట్లేదు. నెక్స్ట్ నిన్న వీడియోలో నోటిఫికేషన్స్ వస్తున్నాయని కూడా అడిగాను, ఒక్కరు కూడా రిప్లై ఇవ్వలేదు. వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా పోతుంది ఒక్కొక్కసారి, ఎందుకంటే వీడియోస్ చూస్తున్న వాళ్ళకి నచ్చుతుందో లేదో అర్థం కాదు. కమెంట్స్ ఏమీ రాకపోతే అసలు వీడియోని ఫుల్గా చూస్తున్నారో లేదో కూడా అర్థం కాదు ఒక్కొక్కసారి. ఏదేమైనా మన పని మనం చేసుకొని పోవడమే అని చెప్పి నేనైతే వీడియోస్ చేస్తూనే ఉంటాను. సో ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూడండి. ఇంకా ఇక్కడైతే షాంపూని అయితే స్కిప్ చేసేసి కుంకుడుకాయలోకి ట్రాన్స్ఫర్ అయిపోదాం అనుకుంటున్నాను కంప్లీట్గా, ఎందుకంటే హెయిర్ ఫాల్ అయితే మామూలుగా అవ్వట్లేదు. మొన్న Chiken pox వచ్చిన దగ్గర నుంచి అయితే ఇంకా కొంచెం ఎక్కువగానే ఉంది. హెడ్ బాత్ అది చేయలేదు కదా వన్ మంత్ పైనే. సో అందుకని ఇంకా కుంకుడుకాయల్ని ప్రిఫర్ చేద్దాం అనుకుంటున్నాను హెడ్ బాత్ చేయడానికి. ముందు రోజే కొంచెం వేడి నీళ్ళు వేసేసి కుంకుడుకాయలు అయితే ఒక వన్ అవర్ అయినా నానబెట్టేశానండి. తర్వాత మనకి ఈజీగా వచ్చేస్తుంది నురగైతే. వెంట వెంటనే వేస్తే నురగ త్వరగా రాదు, ఎక్కువ టైం తీసుకుంటుంది. అలా అని బాత్రూంలోకి వెళ్ళి ఇదంతా తీసుకోలేము కుంకుడుకాయ రసం, అందుకని చెప్పి ముందే ఇలా ప్రిపేర్ చేసుకొని మనం తీసుకెళ్ళామనుకోండి ఫాస్ట్గా హెడ్ బాత్ చేసేయచ్చు అనమాట. జనరల్గా కుంకుడుకాయలతోనంటేనే కొంచెం టైం తీసుకుంటుంది. ఇంకా వాష్రూమ్లోకి వెళ్ళి ఇవన్నీ చేసుకోవాలంటే ఇంకొంచెం ఎక్కువ టైం పడుతుంది. అందుకని నేను ఎప్పుడు ముందు ఇలా తీసుకొని వెళ్తాను అనమాట. సో ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత మనకు కావాల్సిన వాటర్ వేసుకుంటే ఇంకా నురగ వస్తూనే ఉంటుంది. షాంపూస్ కంటే కుంకుడుకాయలు చాలా బెటరు. హెయిర్ ఫాల్ని కొంచెం కంట్రోల్ చేసుకోవచ్చు. చిన్నప్పటి నుంచి అయితే కుంకుడుకాయలు ఎక్కువ యూజ్ చేసేదాన్ని నేను. అప్పుడైతే హెయిర్ ఒత్తుగా ఉండేది, పొడుగ్గా ఉండేది. ఇంకా షాంపూలోకి ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ అయ్యామో ఇంకా అప్పటి నుంచి హెయిర్ ఫాల్, హెయిర్ థిక్నెస్ కూడా తగ్గిపోయింది. అది ఫస్ట్ నుంచి తెలుసు, కానీ మనకి ఒక్కొక్కసారి టైం ఉండదు కాబట్టి ఇంకా తప్పక షాంపూని యూజ్ చేయడం అనమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే పొద్దున్నే హెడ్ బాత్ చేసేసి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను అండి. పూజ కోసం అయితే ఇక్కడ పువ్వులు కోస్తున్నాను అనమాట. మందార పువ్వులు డైలీ పూస్తున్నాయి ఒక రెండు మూడు అలాగా. ఈ రోజు మాత్రం అస్సలు పూయలేదు. ఇంకా ఈ పసుపు పూల మొక్క అయితే ఎప్పటి నుంచో ఉంది. సో ఈ మొక్క కొంచెం పెద్దదయ్యి ఈ మధ్య కొంచెం ఎక్కువ పూలు పోస్తుంది అనమాట. కొన్ని తమలపాకులు కూడా కోసుకుంటున్నాను. ఈ మధ్య తమలపాకులు అయితే భలే పూస్తున్నాయి. ఎక్కువ శ్రద్ధ తీసుకున్నా ఒక్కొక్క మొక్క సరిగా ఎదగదనమాట. ఈ మొక్కకి మేము పెద్దగా కేర్ తీసుకోకపోయినా బాగానే ఎదుగుతుందిలేండి. వాటర్ అయితే పోస్తాము. అలాగే ఈ మధ్య కొంచెం ఎండ కూడా తగులుతుంది కాబట్టి ఆకులు అయితే బాగానే వస్తున్నాయి, సైజ్ కూడా పెరిగింది. ఇంకా పూజకి కావాల్సిన సామాన్లు కూడా తోమేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా పిల్లలకి టైం అవుతుంది కాబట్టి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. మొన్నటి వరకు మా వాడు టిఫిన్ బాక్స్లో తీసుకెళ్ళాడు అనమాట. ఇంకా నిన్న నుంచి నేను తినేస్తానమ్మా, తెచ్చుకోవడం మానేశారు మిగిలిన వాళ్ళందరూ అని చెప్పి మళ్ళీ తింటా అంటున్నాడు అనమాట. సో అందుకని ఇంకొంచెం ముందే వేసేస్తాను. తినడానికి ఎలాగో కొంచెం టైం ఎక్కువే తీసుకుంటారు పిల్లలు. ఇడ్లీ పైన ఉంటే ఇంకా రొట్టెలా వేసేసాను అనమాట, కొంచెం ఆనియన్స్ వేసేసి. ఆద్య కూడా ఈ రోజు నుంచే స్కూల్కి వెళ్తుందనమాట. సో ఆద్యని కూడా రెడీ చేయాలి. భరత్ ఒక్కడే అయితే చాలా ఈజీ నాకు రెడీ చేయడము, ఆద్యని రెడీ చేయడమే చాలా టఫ్ అనమాట. ఎయిట్ థర్టీ స్కూల్ అయితే నైన్కి వెళ్తుంది. ఈ రోజు నుంచి వాళ్ళతో పాటు నేను కూడా షాప్కి వెళ్ళడం స్టార్ట్ చేయాలి. Almost one and half month అవుతుంది షాప్కి వెళ్ళి.
యూకేజీ కాబట్టి సరిపోతుంది. నెక్స్ట్ ఇయర్ నుంచి మాత్రం టైంకి పంపాల్సిందే ఏదో ఒకలాగా. ఇన్ని రోజులు కొంచెం స్లో స్లోగా అవుతూ ఉన్నాయి పనులు. ఈ రోజు మాత్రం అన్నీ ఆ టైంకి ఫినిష్ చేసుకొని నేను రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. ఇంకా పువ్వులు అయితే తీసుకొచ్చారండి బయట నుంచి. ఇప్పుడు బయట నుంచి కూడా పువ్వులు తెప్పిస్తాను, కానీ మరీ దారుణంగా ఇస్తున్నారండి పువ్వులు కాస్ట్ అయితే. ఫెస్టివల్స్ ఏమీ లేకపోయినా పువ్వులు తక్కువే ఇస్తున్నారండి. సో అందులో కూడా మళ్ళీ వాడిపోయినవి అవి ఉంటాయన్నమాట, మళ్ళీ అవి పెట్టాం కదా, సో అవి కూడా తీసేయాలి. అందరూ ఒకేలా ఇస్తారని కాదులేండి, ఈరోజు వేరే వాళ్ళ దగ్గర తీసుకొచ్చారనమాట. సో అందుకని మరీ తక్కువ ఇచ్చారు వాళ్ళ పువ్వులు అయితే. నా దగ్గర ఉన్న ఫొటోసే తక్కువ అంటే ఆ ఫొటోస్ అన్నిటికి కూడా సరిపోవు, అన్ని తక్కువ పువ్వులు ఉన్నాయన్నమాట. సో అందులోంచి కొంచెం మంచివి తీసేసి ఇంకా దేవుడికి అయితే పెట్టేస్తాను. ఇది యాక్చువల్గా friday వ్లాగ్ అనమాట. friday జనరల్గా నేను ప్రసాదం చేసి పెడతాం అలవాటు అనమాట ఫస్ట్ నుంచి. సో ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత పూజ చేసుకుంటున్నాను అనమాట. మేము ఉగాది కూడా చేసుకోలేదు ఈసారి, ఫస్ట్ టైం ఉగాది మిస్ అయ్యాము. ఉగాది పచ్చడి అయితే తిన్నాంలేండి, మా పిన్ని వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. ఉగాది పచ్చడి తినకపోతే అసలు ఉగాదిలాగా అనిపించదు, చేసుకున్నా చేసుకోకపోయినా. సో చేసుకోలేదని అనుకున్నాను కానీ ఆ టైంకి పచ్చడి వచ్చింది, తిన్నాను కూడా. అందరం ఉగాది పచ్చడి తినేస్తాం కానీ ఫస్ట్ ఏ టేస్ట్ నాలుగుకి తెలిసిందో మ్యాక్సిమం ఎవరూ అబ్జర్వ్ చేయము. మీరు ఏమైనా అబ్జర్వ్ చేస్తే నాకు కమెంట్స్లో షేర్ చేయండి. ఫస్ట్ ఆ ఏ టేస్ట్ పులుపు కానీ కారం కానీ తీపి కానీ ఏ తెలిస్తే ఆ ఇయర్ అంతా అలా ఉంటుందని అనుకుంటాం కదా జనరల్గా. నిజంగానే ఉంటుందో లేదా అనేది ఎప్పుడూ అబ్జర్వ్ చేయలేదు. కానీ నాకైతే ఈసారి కొంచెం ఎక్కువ స్వీట్ కొంచెం పులుపు తెలిసిందనమాట స్టార్టింగ్లోనే. సో ఇయర్ అంతా ఎలా ఉంటుందో చూడాలి. ఈరోజైతే పాయసం చేస్తున్నాను, ఎక్కువ కాదులేండి, కొంచెం క్వాంటిటీ చేస్తున్నాను, ఎక్కువ చేసేంత టైం లేదు. సో ఫస్ట్ టైం ఈరోజు షాప్కి వెళ్ళాలన్నమాట, చాలా రోజుల తర్వాత వెళ్తున్నాను. సో అందుకని ఇంకొంచెం ఫాస్ట్గా ప్రిపేర్ చేసి పూజ చేసుకొని నేను రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. మనకి న్యూ ఇయర్ ఇంగ్లీష్లోను అలాగే తెలుగులో ఉగాది కూడా అయిపోతుంది. కానీ ఇయర్కి ఏదో ఒక రిజల్యూషన్ ఖచ్చితంగా అందరికీ ఉండాలి కదా, ఏదో ఒక గోల్ అంటూ ఉంటుంది. నేనైతే నా టైంని ప్రాపర్గా మేనేజ్ చేసుకోవాలనుకుంటున్నాను. నెక్స్ట్ హెల్త్ మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలనుకుంటున్నాను. సో మీరు ఏమైనా పెట్టుకున్నారు రిజల్యూషన్ లాంటివి ఏమైనా ఉంటే కామెంట్స్లో షేర్ చేయండి. అందరం అనుకుంటాం కానీ వాటిని ఫాలో అవ్వడం కొంచెం కష్టమే. సో అక్కడే అందరం ఫెయిల్ అవుతూ ఉంటాము. సో రిజల్యూషన్ పెట్టుకోవడం వరకే కాదు, వాటిని ప్రాపర్గా ఫాలో అవ్వాలి కూడా. నేను ఏ ఇయర్ ఇంత గట్టిగా అనుకోలేదు, ఈ ఇయర్ అనుకుంటున్నాను, చూడాలి. టైం మేనేజ్మెంట్ హెల్త్ కూడా నా చేతుల్లోనే ఉన్నాయి. సో రెండింటిని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. పూజ అయితే చేసేసుకొని నా బ్రేక్ఫాస్ట్ కూడా తినేసిన తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ చేస్తాను. ఈరోజు బీట్రూట్ ఫ్రై పెడుతున్నాను అనమాట.
నాకు బ్లడ్ లెవెల్స్ కొంచెం తక్కువే ఉన్నాయి. సో వాటిని కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి కాబట్టి బీట్రూట్ని ఇంక్లూడ్ చేస్తాను అప్పుడప్పుడు, వీక్లీ వన్స్ అయినా. జ్యూస్లు అంటారా అనుకుంటాం కానీ అసలు కంటిన్యూగా తాగలేకపోతున్నాను, ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు తాగుతున్నాను అనమాట. సో అందుకని ఇలా కర్రీ రూపంలో అయినా తింటే బెటర్ కదా అని చెప్పి ఇంకా అప్పుడప్పుడు ఫ్రై చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. బయట మనకి ట్యాబ్లెట్స్ దొరుకుతాయి, ఎంతైనా అవి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి వాటికంటే కూడా మనం ఫుడ్లోనే అవన్నీ ట్యాబ్లెట్స్ అవి ఇమీడియట్ రిజల్ట్ ఇచ్చినా అవి అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇలా ఫుడ్లోనే కొంచెం లేట్ అయినా గుడ్ రిజల్ట్స్ ఉంటాయి. సో అందుకని నేనైతే ఫుడ్లోనే ఇంక్లూడ్ చేస్తున్నాను ఏదైనా. అందులోనూ రీసెంట్గా వచ్చిన Chiken pox వల్ల కొంచెం ఎలా అయినా వీక్ అయ్యానని చెప్పాలి. ముందున్న యాక్టివ్నెస్ అస్సలు లేదు, ఎక్కువగా నీరసంగానే ఉంటుంది. సో ఇంకొంచెం యాక్టివ్ అవ్వాలి నేను, దానికి కొంచెం టైం పడుతుంది. ఆ చిన్న పని చేసినా ఎందుకో నీరసంగానే ఉన్నట్టు ఉంటుంది. ఎక్కువసేపు నుంచొని అయితే అస్సలు కుకింగ్ కానీ ఇంకా ఏది చేయలేకపోతున్నాను. మనం యాక్టివ్గానే ఉంటాయి కదా, ఇంట్లో వాళ్ళందరినీ చూసుకోగలము. బీట్రూట్ ఫ్రై అయితే ఆల్మోస్ట్ అయిపోయిందని చెప్పాలి. కట్ చేయడానికి చాలా టైం తీసుకుంటాయి ఇవి, మగ్గడానికి కూడా కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటాయి. సో ఈసారి కొంచెం ప్రీ ప్రిపరేషన్ చేసుకుంటే బెటర్ అనిపించింది. ఇంకా బీట్రూట్లోకి కాంబినేషన్గా మజ్జిగ చారు తాలింపు అయితే పెట్టాను అనమాట. ఇంకా నేను రెడీ అయ్యి వెళ్ళాలి. చాలా రోజుల తర్వాత వెళ్తున్నాను కదా, మళ్ళీ కొంచెం కొత్తగా ఉంటుంది షాపు. కొత్తగా నాకు అలవాటైన షాపే కానీ మధ్యలో స్టాక్ వచ్చిందనమాట. సో అవన్నీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి నేను. షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నప్పుడు కొంతమంది అడుగుతున్నారు, వాటి ప్రైజెస్ అడుగుతారు, ప్లస్ దీనికి సపరేట్గా ఛానల్ పెట్టమని కూడా ఒకరు అడిగారనమాట. కస్టమర్స్ కూడా అడుగుతూ ఉంటారు, ఛానల్ సపరేట్గా పెట్టచ్చు కదా షాప్కి సంబంధించిందని. పెట్టచ్చండి, కాకపోతే ప్రజెంట్ నాకు ఒక ఛానల్ రన్ అవుతుంది కదా, సో ఈ ఛానల్ మెయింటైన్ చేయడమే కొంచెం కష్టం, నాకు టైం తక్కువ ఉంటుంది. నాకు ఎప్పటి నుంచో షాప్కు సంబంధించిన ఛానల్ పెట్టాలని ఎక్సైట్మెంట్గానే ఉంది. కాకపోతే ఈ ఛానల్ సక్సెస్ అయిన తర్వాత ఇంకొక దాంట్లోకి వెళ్దామని అనుకుంటున్నాను. మా వారు కూడా అన్నారనమాట, సో ఈ ఒక్క ఛానల్ కూడా ఇంకా సక్సెస్ అవ్వకుండా మనం ఇంకొక దాంట్లోకి వెళ్ళకూడదని చెప్పి. సో సజెషన్స్ తీసుకోవడం మంచిదే కాబట్టి అందుకనే డ్రాప్ అయ్యాను, లేదంటే నాకు స్టార్టింగ్లోనే పెట్టాలని ఉంది. పెడతానండి డెఫినెట్గా. ఈ ఛానల్ సక్సెస్ అయిన తర్వాత మానిటైజేషన్ అయ్యి రన్ అవుతుంది అని అనుకున్నప్పుడు నేను ఖచ్చితంగా షాప్కు సంబంధించింది సపరేట్ ఛానల్ పెట్టి పోస్ట్ చేస్తూ ఉంటాను. పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ ఆ ఛానల్ని ఈ ఛానల్ని రన్ చేయడం చాలా కష్టం. సో మళ్ళీ వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయకపోయినా ఛానల్ గ్రోత్ పడిపోతుంది. సో అందుకని అవన్నీ ఆలోచించే నేను డ్రాప్ అయ్యాను అనమాట. రెండు మూడు ఛానల్స్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, కానీ వాళ్ళకి సపరేట్గా హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈజీగా పెట్టుకోవచ్చు. కానీ సింగిల్గా ఒక్కరమే అన్నీ మేనేజ్ చేసుకోవాలంటే చాలా కష్టం. సో అందుకనే నేను రిస్క్ తీసుకోదలుచుకోలేదన్నమాట. ఇంకా మధ్యాహ్నం వస్తూ వస్తూ పుచ్చకాయ కూడా తీసుకొచ్చామన్నమాట. సో పుచ్చకాయని పిల్లలు ఇష్టంగానే తింటున్నారు కాబట్టి పుచ్చకాయ తీసుకొచ్చాము. పుచ్చకాయని అయితే కట్ చేసి ఐస్ క్రీమ్లా చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం చేస్తున్నాను, చూడాలి హిట్ అవుతుందో హట్ అవుతుందో. ఫస్ట్ అయితే చాక్తో కట్ చేసేసుకున్నాను అవన్నీ. ఆ పీసెస్ అన్నిటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని జ్యూస్లా చేసేసుకుంటాను అనమాట.
జ్యూస్లా చేస్తాను తాగేయండి అమ్మ అంటుంటే, మొన్నే కదమ్మా జ్యూస్ చేసి ఐస్ క్రీమ్ చేయమని అడిగారు. సో మొన్న ఆల్రెడీ నేను ఐస్ క్రీమ్ కూడా చేశాను కదా, సో అలా కాకుండా ఈసారి వేరేగా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. సో ఇది కట్ చేయడానికే బోలెడంత టైం పట్టింది నాకు. పీసెస్గా కట్ చేయడం ఈజీయే కానీ ఇలా ఇప్పుడు మనకి ఒక బౌల్లో కావాలి కదా ఇది, సో అలా కట్ చేయడం కొంచెం కష్టం అనమాట. నైఫ్తో కట్ చేసిన తర్వాత ఇంకా స్పూన్తో మొత్తం అంతా తీసేస్తున్నాను. మొత్తానికి మన పుచ్చకాయ బౌల్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడైతే మిక్సీకి వేసుకోవాలి. ఇంకా స్వీట్ అయితే కొంచెం తక్కువే ఉందిలేండి. ఇది కూడా స్టార్టింగ్లో వచ్చేవి ఎలాగైనా కొంచెం స్వీట్ తక్కువ ఉంటాయి అనుకుంటా, పెద్దగా స్వీట్నెస్ లేదు. సో అందుకని కొంచెం షుగర్ అయితే యాడ్ చేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకున్నాను. కొంచెం గింజలతో వేసాం కాబట్టి ఒకసారి స్ట్రెయిన్ చేసేసుకొని ఈ పుచ్చకాయ బౌల్లో ఆ జ్యూస్ అంతా వేసేసుకున్నాను అనమాట. మరీ ఫుల్గా వేసుకోకుండా కొంచెము గ్యాప్ ఉంచాలి. ఇప్పుడైతే కాచలార్చిన పాలు అవి కూడా కొంచెం యాడ్ చేసేసుకున్నాను. ఇంకా మిల్క్ పౌడరు నేను తెప్పించానండి చిన్న ప్యాకెట్ ఒకటి, సో అది కూడా యాడ్ చేసుకుంటాను. యాక్చువల్గా ఐస్ క్రీమ్లా చేద్దాం అనుకుంటున్నాను, స్పూన్తో తీసుకొని సర్వ్ చేసుకుంటాం కదా ఆ టైప్లో. సో అసలు అవుతుందా లేదా ట్రై చేద్దామని చెప్పి ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. ఇంకేమీ యాడ్ చేయలేదు, ఇంకా షుగర్ ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి సరిపోతుంది. మిల్క్ పౌడర్లో కూడా స్వీట్ ఉంటుంది. జస్ట్ ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవడమే. ఇంకా స్టవ్ మీద పెట్టి అవి ఏం చేయలేదు. ఇప్పుడు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఒక ఫైవ్ అవర్స్, చూడాలి ఏమవుతుందో. సో తీసాక చూశారు కదా, సో బాగా గడ్డలా కట్టేసింది అనమాట. సో స్పూన్తో తీస్తే అస్సలు రాలేదండి. ఇంకా స్పూన్తో పని అవ్వట్లేదని చెప్పి ఇంకా నైఫ్తో ట్రై చేసి మొత్తానికైతే పుచ్చకాయని కట్ చేసేసాను. ఎలా ఉంటుందో లోపల ఏమైనా క్రీమ్లా వచ్చిందేమో చూద్దామని చెప్పి. సో క్రీమ్లో అయితే రాలేదండి, నార్మల్ మనకి మొన్న ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేశాను కదా ఎలా ఉందో సేమ్ అలాగే ఉంది. కాకపోతే పాలు యాడ్ చేశాను కదా కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంది, బాగుందిలేండి. కాకపోతే నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు అయితే రాలేదు, ఇలా వచ్చిందనమాట. ఇంకా పీసెస్గా కట్ చేసి ఇంక ఇలాగే తిన్నాము. టేస్ట్ బాగానే ఉంది కానీ క్రీమ్లా రాలేదు, గడ్డలా వచ్చిందనమాట. ఇంకా సాయంత్రం అయితే గుడికి వెళ్తున్నామండి. నేను అనుకున్నాను అనమాట Chiken pox తగ్గిన తర్వాత వెళ్ళాలని చెప్పి, అందుకని రెడీ అవుతున్నాము. మా ఇంటి దగ్గర ఉన్న అమ్మవారి గుడికేనండి, జాతరకు చూపించాను కదా వనులమ్మ అమ్మవారి గుడి, అక్కడికే వెళ్తున్నాం అనమాట. తగ్గిన తర్వాత గుడికి ఎలాగో వెళ్ళాలండి, కాకపోతే నేను చీర కూడా ఇద్దాం అనుకున్నాను అమ్మవారికి. సో అందుకోసం అని చెప్పి చీర తెప్పించాను. ప్లస్ చలిమిడి పానకం వడపప్పు కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ఇద్దామని. ఇంకా మా చిట్టి తల్లికి అయితే జడ కూడా వేసేసానులేండి. ఇంకా చీరలు తెప్పించాను కదా, అవి ఎలా ఉన్నాయో చూడలేదు, తీసి చూశాను అనమాట. దాంట్లోనే సెట్లా వచ్చాయన్నమాట, గాజులు పసుపు కుంకుమ కూడా. సో అలా అయితే బెటర్ కదని చెప్పి ఇంకా అలాగే తెప్పించాను రెండు చీరలు అనమాట ఇద్దరు అమ్మవార్లకి ఇవ్వడానికి. రేపు పొద్దున్నే వెళ్దాం అనుకున్నాను యాక్చువల్గా, కాకపోతే సడన్గా మా వారు ఇప్పుడు వెళ్ళొచ్చేయండి, మళ్ళీ కుదరదు కదా పొద్దున్నే పిల్లలకి స్కూల్ హడావిడి కదా అని చెప్పారని మళ్ళీ సాయంత్రం అప్పటికప్పుడు వెళ్తున్నాం అనమాట రెడీ అయ్యి.
గుడి యాక్చువల్గా ఎప్పుడూ ఓపెన్ చేసి ఉండదు. సో చూడాలి ఇప్పుడు ఓపెన్లో ఉందో లేదో తెలియదు. ఇవి రెడీ చేసేసరికి కొంచెం టైం పట్టింది. సడన్గా అనుకున్నాం కదండి, సో ముందు నుంచి అనుకుంటే ఇంకొంచెం స్పీడ్గా రెడీ అయిపోయే వాళ్ళం మేము కూడా. సో అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి ఇంకా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేస్తున్నాను. పెసరపప్పు కూడా నానబెట్టేసాను, నానిపోయిందిలేండి. భరత్కి వచ్చినప్పుడు భరత్ని కూడా తీసుకెళ్ళలేదు. సో ఇప్పుడు భరత్ని కూడా తీసుకెళ్తున్నాను అనమాట. ఇంక పొద్దున్నే అయితే పిల్లలకి స్కూల్ ఉంటుంది కాబట్టి వాళ్ళని తీసుకెళ్ళడం కుదరదు, ఎవరో ఒకరిని ఆపేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే అందరం కలిసి వెళ్ళిపోతున్నాము. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. నేను అనుకున్నట్టే మేము వెళ్ళేసరికి గుడి అయితే క్లోజ్ చేసి ఉందన్నమాట. మళ్ళీ గుడికి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెం గుడి తీయండి మేము అమ్మవారికి ఇవ్వాలని చెప్తే వాళ్ళు కొంచెం తెలిసిన వాళ్ళే కాబట్టి పిలవగానే వచ్చారులేండి. ఇంకా అమ్మవారికి ఇచ్చేసి ఇంకా కాసేపు అయితే కూర్చొని ఇంటికైతే వచ్చేసామండి. ఎందుకంటే ఎక్కువసేపు వాళ్ళని కూడా వెయిట్ చేయించకూడదు కదా. సో మా కోసం పర్టికులర్గా తీసారనమాట. అంటే గుడి ఒక టైమింగ్స్ ఉంటాయన్నమాట. మేము వెళ్ళేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ప్రసాదం అయితే తినేసాను. తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని భోజనం చేసిన తర్వాత ఈ డ్రింక్ తాగుతాను మార్నింగ్ అండ్ నైట్. సో అది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏదో ఒక డీటాక్స్ డ్రింక్ అయితే తాగుతూ ఉంటాను నేను. ఈసారి అయితే ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు హాట్ వాటర్లో యాడ్ చేసుకొని తాగేయచ్చు. ఒక ఫోర్ డేస్ నుంచి అలా తాగుతున్నాను, పర్లేదు బాగానే ఉంది. చూడాలి, వన్ మంత్ అయితే కానీ రిజల్ట్ తెలియదు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.